రీజనల్ రింగ్ రోడ్డుకి తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ ప్రాజెక్టు పూర్తవడానికి ఎక్కువ కాలం పడుతుంది. ప్రభుత్వాలు మారినా కానీ ప్రాజెక్టు పూర్తవటం అయితే పక్కా. హైదరాబాద్లో ఇన్నర్ రింగ్ రోడ్డు పడ్డప్పుడు అక్కడ వరకే ఉన్న సిటీ లిమిట్స్ ఆ తర్వాత అవుటర్ రింగ్ రోడ్డు వరకు పెరిగింది. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్టుతో హైదరాబాద్ పరిమితి అనేది పెరుగుతుంది. అప్పట్లో అవుటర్ రింగ్ రోడ్డు వస్తుందంటే చాలామంది దానివల్ల ఉపయోగం ఏముంది, అంత దూరంలో ల్యాండ్ ఎవరు కొనుక్కుంటారు, అక్కడ ఎవరుంటారు అని అనుకున్నారు. కానీ ప్రాజెక్టు పూర్తయ్యాక దాని రూపురేఖలే మారిపోయాయి. అవుటర్ రింగ్ రోడ్డు వచ్చాక ఇవాళ అక్కడ స్థలాల ధరలు పెరిగిపోయాయి. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్డు లోపల గజం స్థలం నలభై వేల నుంచి అరవై వేల రూపాయల దాకా ఉంది. కొన్ని ఏరియాల్లో అయితే లక్ష, రెండు లక్షలు కూడా ఉంది. రీజనల్ రింగ్ రోడ్డు కూడా అవుటర్ రింగ్ రోడ్ లాగానే లాభాలు తీసుకొస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఎవరైతే రీజనల్ రింగ్ రోడ్డు దగ్గర రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడతారో వారికి తిరుగుండదని అంటున్నారు. రీజనల్ రింగ్ రోడ్డు వరకు హెచ్ఎండిఏ లిమిట్స్ పెంచడం కూడా ఇన్వెస్టర్లకు గొప్ప అవకాశం అని చెప్తున్నారు. రీజనల్ రింగ్ రోడ్డు వచ్చే ఏరియాలో అవుటర్ రింగ్ రోడ్డు నుంచి ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ స్థలాలు కొన్నా కానీ భారీ లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయని రియల్ ఎస్టేట్ నిపుణులు చెప్తున్నారు. రీజనల్ రింగ్ రోడ్డు చుట్టుపక్కల ఏరియాల్లో గజం స్థలం ఎనిమిది వేల నుంచి ముప్పై వేలు, యాభై వేల వరకు కూడా ఉంది. ఫ్యూచర్లో ఈ ఏరియా హైదరాబాద్ లాగానే బాగా అభివృద్ధి చెందబోతోంది. ఒకప్పుడు మాదాపూర్, గచ్చిబౌలి వంటి ప్రాంతాల్లో స్థలం కొనలేకపోయామని బాధపడేవారు ఇప్పుడు ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం ద్వారా భారీగా సంపాదించుకునే అవకాశం వచ్చింది.